హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ పల్లెటూరు సంధ్య ఆలగడ్డ. ఓకే ఫ్రెండ్స్, మీరు అందరు బాగున్నారా? మీరు అంతా బాగున్నారా మనస్ఫూర్తి కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ముందుగా అందరికి వచ్చేసి ఈరోజు వచ్చేసి మీకు అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి, ఇంకా వచ్చేసి మేమైతే ఇప్పుడు గుడికి వెళ్ళాలని అనుకుంటున్నామండి. గుడికి వెళ్ళే ముందు వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇదో చూడండి, ఇంకా నేను వచ్చేసి అదేనండి పెసరపప్పు, నెక్స్ట్ వచ్చేసి గుగ్గులు మొత్తం అయితే తయారు చేసుకున్నాండి. ఇప్పుడు వచ్చేసి చూడండి పానకం తయారు చేస్తున్నా. ముందుగా అయితే మనమైతే బెల్లం వేసుకోవాలండి. బాగా మెత్తగా దంచుకున్న బెల్లం అయితే ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఏదోలేండి మా పద్ధతిలో మేమైతే ఇలా అయితే చేసుకుంటున్నామండి పండగ, శ్రీరామనవమి పండగ. బెల్లం ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి చూడండి దంచి పెట్టుకున్న యాలక బుడ్డలు చూడండి. మిరియాలు ఎక్కువ వేసుకోలేదండి, దాంట్లో సరిపోయినట్టుగా పానకంకి సరిపోయినట్టుగా, అంటే మేము ఊర్లో లేం కదా, అందుకే వచ్చేసి ఉండేది మేము కావిలికి ఉన్నాం కాబట్టి సరిపోయేంతలో అయితే వేసుకునండి. మొత్తం వచ్చేసి అలా బాగా వచ్చేసి కలుపుకొని ఏమైనా పానకం అయితే మనకైతే ఇప్పుడైతే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మేమైతే వచ్చేసి అదేనండి మేము ఇప్పుడైతే గుడికి వెళ్తున్నామండి. ఏ గుడికి వెళ్తున్నాం అంటే ఆంజనేయ స్వామి గుడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళినాక మీకు చూపిస్తానండి. కానీ గుడి అయితే చిన్నదేనండి, కానీ అక్కడికైతే ఎక్కువ వచ్చేసి ఆయన ఎక్కువ అక్కడ బాగా నిష్టగా ఉంటాడు ఫ్రెండ్స్. కాబట్టి మేము వచ్చేసి అక్కడికే వెళ్తుంటామండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ చూపిస్తానండి నేను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే ఆంజనేయ స్వామి గుడికి అయితే చేరుకున్నామండి. రండి చూద్దాం. అలాగే మేము ఇప్పుడైతే ఆంజనేయ స్వామికి అయితే పెడుతున్నామండి.
అవ్వ, నాకు నొస్తుంది.
మనకన్నా ముందే ఎవరో పూజ చేశారండి ఇక్కడైతే. చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పే కదా ఆంజనేయ స్వామి ఇక్కడ కొండలో నిష్టగా ఉంటాడని చెప్పే కదండి. ఇదో ఆంజనేయ స్వామి టెంపుల్ అంటే చూడండి, ఇలా టెంపుల్కి అయితే వచ్చేసినామండి. చూడండి చుట్టుపక్కల అయితే వచ్చేసి మనకి అడవి ప్రాంతం అండి. ఈయన వచ్చేసి అడవిలో ఇలా నిలిచాడండి, నిలిచి ఇక్కడనే ఉండిపోయినాడండి ఆయన అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఇంకా పూజ చేసుకుంటున్నామండి.
ఏయ్.
మూర పూలు అవి, మూరేటు మూర పూలు. మా ఆయన చూడండి మూరనా అని నమ్మలేకున్నాడు పూలు అయితే. కానీ ఇప్పుడు పండగ సీజన్ కాబట్టి పూలు ఎక్కువ ఉండేయండి, రేట్ ఎక్కువ ఉండే బాగా. ఇవి కూడా పెట్టు పూలు, గులాబీ పూలు అందరూ ఇటు ఆడ ఆడ పెట్టు.
నేను పెట్టింది
ఎన్నో కదా అని అది వచ్చేసి మీద
బరువు ఎక్కువ అయిపోయి పడిపోతుంది మూల.
బరువు ఎక్కువ అయిపోయిందిరా. ఏం నాయనా మాల ఏమంత బరువు అయిపోయిందా నీకు పూలమాల?
అట్లా
పాట రూపంలో పెట్టు.
ఏమి సినగట్లేదు సినగట్లేదు.
మగవాళ్ళకే ఇంకా పసుపు కుంకుమ పట్లు అని తినకపోతే మనకి చినిగిపోతుందండి ఏమన్నా మనం చింపితే ఆడపిల్లలం.
ఆయన పసుపు ఇచ్చా
వేయచ్చు పసుపు చల్ల. ఆంజనేయ స్వామికి ఆకులు అంటే చాలా అంటే చాలా ఇష్టం కదా ఫ్రెండ్స్, అందుకు నేనైతే ఆకులు అయితే ఇలా తెచ్చుకున్నా అండి. ఏదో ఉన్నంతలో అయితే తెచ్చుకున్నా ఫ్రెండ్స్.
నీయా మరి పెట్టుకోవచ్చు.
ఫ్రెండ్స్ ఇక్కడ అయితే మేము ఎందుకు వచ్చినామంటే అదేనండి నేను చెప్పా కదండి, ఆమె వచ్చేసి ఇంకా ఇక్కడ వచ్చేసి అడవి దగ్గర అయితే ఉండ ఉన్నాడని చెప్పే కదండి ఆంజనేయ స్వామి. ఎందుకంటే మాకు ఇక్కడ దగ్గర ఉందని ఆంజనేయ స్వామి గుడికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఎందుకంటే అక్కడ వచ్చేసి ఊర్లోకి వెళ్ళాలంటే చాలా దూరం అండి. ఇక్కడే వచ్చేసి అయితే పెట్టుకుందామని ఇలా వచ్చాం ఫ్రెండ్స్. ఈయన ఇక్కడ కొండలో అయితే ఈయన కొండలో ఉంటాడండి. ఎందుకంటే మాకు దగ్గరగా బాగా ఉన్నాడని నేను ఇక్కడ పూజ అయితే చేసుకోవాలని ఇక్కడికైతే వచ్చేసినానండి. చూడండి ఫ్రెండ్స్, మాతో పాటు మీరు కూడా, మీకు కూడా ఇలా చూపించాలని ఆంజనేయ స్వామి చూపిస్తున్నామండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఆయన వచ్చేసి అడవిలో ఉన్నాడని చెప్పే కదండి. చుట్టుపక్కల వచ్చేసి ఆమె కొండలో కోతులు కూడా బాగా ఎక్కువ ఉన్నాయండి. అంటే ఆంజనేయ స్వామి దగ్గర అయితే కోతులు ఎక్కువ ఉన్నాయండి ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆకైతే నిన్న తమలపాకులు అయితే ఆయనకు అయితే పెట్టేసినండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకా
మన అరటిపళ్ళు దాడ మర్చిపోయాను.
చూడండి
ఆయన కోతి కనిపెట్టుకుంది.
చూడండి పైన ఆంజనేయ స్వామి కనిపెట్టుకో ఉన్నాడు.
ఏం
ఆయన పైన దేవుడి పైన మేము పెడుతుంటేనే ఒక పక్క వచ్చేసి
ఎతుకులాడుతుండ.
ఏం స్వామి ప్రసాదం కావాలా?
చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడైతే వడపప్పు నెక్స్ట్ వచ్చేసి ఆమె గుగ్గిలు పెట్టినా చూడండి, అలసంద గుగ్గిలు.
గుగ్గులు
ఇప్పుడు వచ్చేసి పానకం పెట్టిన కాడికి మేమైతే ఇలా ప్రసాదం అయితే ఇలా పెట్టినామండి. చూడండి
నీ అడిగానా? మాట్లాడితే కదా ఏమి మాట్లాడ
ఫ్రెండ్స్, ఆంజనేయ స్వామికి పానకం అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి ఆమె వచ్చేసి తీపి ఎక్కువ కదా ఆయనకు, ఆయన నీసు తినడు కాబట్టి నీసు అయితే ముట్టడు కాబట్టి ఆమె మేమైతే ఇలా పానకం అయితే ఇలా పెడుతున్నామండి.
ఒకటి ముట్టియాల్సిందేడా, ఒకటి ముట్టియాల్సింది దేవురాలు లే. దాంట్లో పోసి అందులో ఒకటి ముట్టియారు అసలు దాంట్లో. ఏమి కావాలి నాయన, లడ్డు కావాలి.
వెంకటేశ్వర స్వామి వచ్చి ఆంజనేయ స్వామి కాడికి వచ్చేసి ఆమె దండం పెట్టడం, నెక్స్ట్ వచ్చేసి పూజలు చేయడం అలా ఉన్నాడు చూడండి ఫ్రెండ్స్ శ్రీనివాసులు. కానీ ఇక్కడ వచ్చేసి ఆమె ఈయనే పోయి వెంకటేశ్వర స్వామి దగ్గర ఉంటాడు, కానీ వెంకటేశ్వర స్వామిలో వచ్చి ఇక్కడికి వచ్చేసి ఆమె శ్రీ ఆంజనేయ స్వామి దగ్గర అయితే ఇలా అయితే ముక్కుంటున్నాడు చూడండి. Okay friends, కప్పురం పిల్లలే
అరటిపండు మీద గుచ్చితే నిలబడుతుంది.
అటు కూర్చో.
కోతొచ్చింది, కోత వచ్చింది.
వచ్చాములే. ఏయ్ కాసేపు ఆగు నాయనా, మమ్మల్ని పెట్టని తర్వాత తిందు.
మళ్ళీ రాపో, మళ్ళీ రాపో, మళ్ళీ రాపో.
కానీ మేము వెళ్ళిపోయినాక ప్రశాంతంగా ఉంది కూర్చొని. ముందు మమ్మల్ని పోని
ఇప్పుడు కాదు, అవి పక్కన పెట్టు. టెంక కొట్టు
టెంకాయలు కొట్టు ముందు.
టెంకాయ కొట్టినా
కలప రానబెట్టు. చూడండి, మన సంధ్యాకైతే అసలు మైండ్ పని చేయక ముందు ఏ చేయాలో అర్థం కాక చేస్తూ ఉంది. టెంకాయ కొట్టకుండా ముందుగానే కర్పూరం వెలిగిస్తూ ఉంది.
ఇంకెందుకు నా మూడు, నువ్వు ఉన్నావు కదా.
కొట్టు గట్టిగా ముక్కు ముక్కో.
మాకు అప్పులు ఎక్కువ ఉండయి, పొదుపులు ఇంకా ఎక్కువ ఉండయి, ఇంకా వచ్చేసి బాగా కష్టాలు ఎక్కువ ఉండం అని ముక్కోమా.
మనతో పాటు వాళ్ళు కూడా బాగుండాలి ముక్కో.
మాతో పాటు మీరు కూడా బాగుండాలి ఫ్రెండ్స్.
పర్లేదే, కరెక్ట్గా కొట్టిన కాయని. వీడియో ఆపుకో, మీరు కొడుతు.
పొరచి
ఇప్పుడు వచ్చేసి మా తమ్ముడు అయితే ఇక్కడ టెంకాయ అయితే కొట్టుకుంటున్నాడండి. ఎక్కువ ఆంజనేయ స్వామి అంటే బాగా తొందరగా పిల్లలు ముక్కలను ముక్కో, కొత్తగా పెళ్ళి అయిపోయింది కాబట్టి.
అజయ్ గాని చేతి కొట్టు బా, అజయ్ గాని చేతి కొట్టు.
కొడుతున్నా కొడతావా?
పో. బాబాయ్ పట్టుకుంటాడు, కొట్టుకోపోయి
కొట్టుపో
దా కొడుతురా.
కొట్టు.
దీనికి ఆడదంత
తిప్పి అది. ఓ
కొట్టు గట్టి కొట్టు.
ఓ ఏంద్రా
ముక్కో ముక్కో. దండం పెట్టుకో స్వామికి.
ఆంజనేయ స్వామి కాడ పోయి పడినట్టుంది కొబ్బరి చిప్ప. అంటే మేము కొడితే ఆయన లాక్కోలే కానీ నువ్వు కొడితే పిల్లలు రా ముక్కుందిరమే దండం పెట్టు. పిల్లలు కావాలా పిల్లలు కావాలని
నో ముక్కన్నా పిల్లలు ముక్కో.
బాగా వరపడ దేవుణ్ణి.
నువ్వు అరబడు కొనుక్కొని దుల్లు పుల్లు దండాలు పెట్టు.
ఇంకోటి పీస్ ఇంకోటి పీస్
చేతులు వణుకుతున్నాయి, మరి ఏం చేయాలా?
ఉల్లిగడ్డ ఎనిమిది చాలా చెప్పాల్సిన ఇవే. మీరు కూడా తీసుకోండి.
ఆ, తీసుకో.
హారతి మీరు కూడా తీసుకోండి ఫ్రెండ్స్. ఓకేనండి.
అరటిపండు.
ఇదో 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 ఇది ఇదో
నేను తర్వాత వీటి చేత కనిపించుకుంటారు మీరు.
ఏం కాదు పూలట ఏమన్నావు కానీ పటు రోడ్లు ఎందుకు పటు రోడ్డు
ఎప్పుడు అటు రోడ్లో పోదాం అంటే రోజులుగా అయితే మనకి శిశిరైపోతాయి, కరిచేస్తున్నాయి.
ఉమ్.
అట్లా కూడా కావాలి చూసి చూసి ఎంత చిన్నగా వస్తుందో
ఇద్దామే పటు.
పట్టుకుంటే దూరం వెళ్తున్నాయి.
అరే ఇక్కడ దిగిరా ముందు
ఆయిల్ సాబోతులు చాలా మంది ఉన్నారు ఇక్కడ.
కోతికిచ్చా.
ఇద్దండి.
పోయి
బలి కోతికిచ్చింది.
అడ దగ్గర పోరా.
ఆహా,
ఏంటి వచ్చినాయి మీకా దెయ్యం
కాకపోతే అటు ఇటు వరకు
క్యూ కట్టండి, క్యూ కట్టండి, కోతులన్నీ క్యూ కట్టండి. ఇద్దో
నేను కట్టి కింద వేసింటే ఇంక మొత్తం వస్తాయి.
వద్దులే నువ్వు పట్టుకో. ఇదో
పట్టుకుంటదే.
అవి నీకు మాట
ఇదో
నాకొద్దు.
మా మీదకైతే దాడి చేస్తున్నాయి చూడండి మొత్తం ఇవి.
అది నువ్వు తాగుతుంటా.
నువ్వు దమ్ముతాయి
Okay bye bye.
అవుతుంది ఇప్పుడు. అయ్యి
దుంకుతున్నాయి.
గొణుగుతుంది. ఓ కింద పోసింది.
నచ్చినట్లయితే లైక్ చేయండి ప్లీజ్ అండి, ప్లీజ్ ప్లీజ్ అండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఏమన్నా ఉంటే కామెంట్లో తెలపండి ఫ్రెండ్స్. ఓకే బాయ్, మళ్ళీ వీడియోలో కలుద్దామండి.